మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రస్తుతం హాట్ స్టార్లో స్ట్రీమ్ అవుతున్న ది ట్రయల్ రెండో సీజన్ లా ఫర్మ్ల కథలను ఆవిష్కరిస్తోంది. కాజోల్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సిరీస్ న్యాయవాదుల జీవితాల్లోని సవాళ్లు, రాజకీయాలను లోతుగా అన్వేషిస్తుంది. ఇది ప్రేక్షకులకు మంచి కాలక్షేపం అందిస్తోంది. ఓటీటీలో ఇది చూడొచ్చు అనే ప్రాజెక్ట్స్ చాలా ఉంటాయి. ప్రస్తుతం స్ట్రీమ్ అవుతున్న వాటిలో ది ట్రయల్ రెండో సీజన్ ఒకటి. ఈ సిరీస్ గురించి తెలుసుకుందాం. ఏదైనా నేరం జరిగితే తగిన సాక్ష్యాలతో నేరస్తుడిని నిరూపించే ప్రక్రియలో న్యాయవాదులు ఉంటారు. ఆ న్యాయవాదుల సమూహంగా కొన్ని కంపెనీలు కూడా ఉంటాయి. ఆ కంపెనీలలో ఎంతోమంది న్యాయవాదులు తమ క్లయింట్ల తరఫున కోర్టులో విచారణకు హాజరవుతుంటారు. అటువంటి లా ఫర్మ్లపై తీసిన సిరీస్ ది ట్రయల్. రెండువేల ఇరవై మూడులో ఈ సిరీస్ మొదటి భాగం హాట్ స్టార్ వేదికగా రిలీజ్ అయింది. మళ్లీ రెండేళ్లకు దానికి కొనసాగింపుగా ఇప్పుడు రెండువేల ఇరవై ఐదులో ది ట్రయల్ రెండో సీజన్ రిలీజ్ అయింది. కాజోల్ ప్రధాన పాత్రలో నటించగా ఆమె భర్త అజయ్ దేవగన్ ఈ సిరీస్కి నిర్మాతగా వ్యవహరించడం విశేషం. రెండు సిరీస్లు కలిపి పద్నాలుగు ఎపిసోడ్లతో ఉన్న ది ట్రయల్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ సిరీస్ కథాంశానికొస్తే, న్యోనికాసేన్ గుప్తా ఓ పేరున్న ఫర్మ్లో మంచి లాయర్. ఆమె భర్త రాజకీయ నాయకుడు. ఆమె చేస్తున్న లా ఫర్మ్లో ఎన్నో రాజకీయాలతో ఆమె ప్రమోషన్ని అడ్డుకుంటూ న్యోనికా కుటుంబానికి కూడా ఆపద కలిగిస్తుంటారు ఆమె ప్రత్యర్థులు. ఆ లా ఫర్మ్లోకి వచ్చే కేసులు కూడా ఈ భార్యాభర్తలకు లింకు అవుతుంటాయి. ఆ లింకులు పెద్ద పెద్ద కష్టాలనే తెచ్చిపెడతాయి. మరి ఆ కష్టాలన్నింటినీ తట్టుకుని తన క్లయింట్ల కేసులను వాదిస్తూ, ఫర్మ్లోని రాజకీయాలను ఎదుర్కొంటూ న్యోనికా నిజంగా ట్రయల్ గెలుస్తుందా? లేదా అన్నది మాత్రం సిరీస్లోనే చూడాలి. హాట్ స్టార్ వేదికగా స్ట్రీమ్ అవుతున్న ది ట్రయల్ మంచి కాలక్షేపం. ఈ లా ఫర్మ్ కథలు పెద్దలు మాత్రమే చూడదగినవి. ఎంజాయ్! హరికృష్ణ ఇంటూరు మొత్తంగా ది ట్రయల్ సిరీస్ లా ఫర్మ్ల చుట్టూ అల్లుకున్న ఆసక్తికరమైన కథలతో అలరిస్తుంది. న్యోనికా తన ట్రయల్ను గెలిచిందా లేదా అనేది తెలుసుకోవాలంటే హాట్ స్టార్లో చూడాల్సిందే. ఇది పెద్దలు మాత్రమే చూడదగిన మంచి థ్రిల్లర్.